హాయ్ అండి, హలో, నమస్తే, welcome to Geetha's kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి నువ్వుల లడ్డు. పండగలకైనా ఫంక్షన్స్కైనా తొందరగా చేసుకునే స్వీట్ నువ్వుల లడ్డు. ఈ నువ్వుల లడ్డు కోసం ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి అందులో ఒక కప్పు దాకా నువ్వులను వేసుకోవాలి. ఈ నువ్వులు బాగా దోరగా వేయించుకోవాలన్నమాట. ఎక్కడ మాడనివ్వకుండా మంట అనేది కొంచెం హై టు లో ఫ్లేమ్ మీద పెట్టేసి ఇలా నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి. అంటే పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇవి నువ్వులు కాస్త వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యిని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం అనేది సరిపోతుంది. ఇన్ కేస్ మీకు ఎక్కువ తీపి కావాలి అనుకుంటే ఇంకో పావు కప్పు దాకా వేసుకొని కలుపుకోవచ్చు అనమాట. ఇది ఇలా బెల్లం వేసిన తర్వాత కొంచెం మంట అనేది లో ఫ్లేమ్ మీద పెట్టేసి కొంచెం కరిగేంత వరకు ఇలా నాన్ స్టాప్గా కలుపుతూ ఉండాలి, లేకపోతే బెల్లం అనేది మాడిపోతుంది. ఇది ఇలా జస్ట్ ఒక టూ మినిట్స్ పాటు ఇలా కలిపేసుకున్నామంటే తీగ పాకం అనేది తొందరగా వచ్చేస్తుంది. వాటర్లో వేసి ఉడికించుకుంటే మాత్రం కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇలా ఆయిల్లో వేసుకుంటే తొందరగా తీగ పాకం అనేది వచ్చేస్తుంది. బట్ మాడనివ్వకుండా చూసుకోవాలన్నమాట. ఇది ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత ఇలా వీడియోలో వచ్చినట్టు ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. మొత్తానికి తీగ పాకం ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు మంట కొంచెం లో ఫ్లేమ్ మీద పెట్టేసి ఇందులో హాఫ్ స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకోవాలి. ఈ యాలకుల పొడి వేసిన తర్వాత జస్ట్ ఒక వన్ మినిట్ ఇలా కలిపేసుకొని ఎక్కడా ఉండలు లేకుండా చూసుకోవాలి. తర్వాత ఇందులో మనం వేయించి పెట్టుకున్న నువ్వులను ఇందులో వేసేసేయాలన్నమాట. ఈ నువ్వులు వేసే టైంలో మాత్రం మంట అనేది లో ఫ్లేమ్ మీద పెట్టేసి నువ్వులను వేసుకోవాలి. ఈ నువ్వులు వేసిన తర్వాత ఈ పాకం అనేది పూర్తిగా ఈ నువ్వులకు పట్టించే వరకు నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి. ఈ పాకం అంతా నువ్వులకు పట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి దీన్ని బాగా ఇలా కలిపేసుకొని ఈ నువ్వులన్నీ పాకానికి పట్టిన తర్వాత ప్లేట్లో షిఫ్ట్ చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మరోసారి బాగా కలిపేసుకోవాలన్నమాట. అంటే పాకం కొంచెం నువ్వులకు పట్టిన తర్వాత కొంచెం గట్టి పడాలన్నమాట. ఇదిలా గట్టి పడిన తర్వాత ఇప్పుడు దీన్నంతా ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసుకోవాలి. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని దానిపైన కొంచెం ఆయిల్ని అంతా అప్లై చేసేసేయాలి. తర్వాత నువ్వుల పాకాన్ని ఇందులో మొత్తం వేసేసి చేతులకు కొంచెం నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకొని కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడే ఉండలు కట్టేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో ఉండలు కట్టేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం వేడిగా ఉన్నప్పుడు ఉండలు కట్టేసుకుంటేనే లడ్డూలు అనేటివి తయారవుతాయి. ఒకవేళ మీకు లడ్డూలు వద్దనుకుంటే ప్లేట్లో నువ్వుల పాకాన్ని మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసేసి నైఫ్తో కట్ చేసుకోవచ్చు. అలా కూడా బాగుంటుంది. బట్ లడ్లు నువ్వుల లడ్డు అంటేనే బాగుంటుంది. సో మీకు ఎలా నచ్చితే అలా రెడీ చేసుకోవచ్చు. ఇలా వన్ బై వన్ ఇలా చేసేసుకొని జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఆరిన తర్వాత దీన్ని గాజు సీసాలో నిల్వ చేసుకుంటే వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.